హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే ఒకటి చెప్తాను, మీకు నచ్చితే ఒకసారి వినండి. ఇలా ఆడితే మనం పూజ చేసుకుంటాం కదండి, నెక్స్ట్ అన్ని ఇలా పూలు తీసేస్తాం కదండి, వాటిని నిర్మాల్యం అంటారనమాట. అంటే స్వామివారికి పెట్టిన పువ్వులు, అగరబత్తులు, వత్తులు అన్నీ ఉంటాయి కదండి. నేనైతే ఇలా అన్ని ఒక కవర్లో అయితే వేసుకుంటానండి. వీక్లీ వన్స్ ఇలా మా తోట పక్కన ఒక వంక ఉందండి, ఇవన్నీ వర్షం నీళ్ళు అనమాట. వంక పోతూనే ఉంటుందండి మా తోట పక్కన. అక్కడైతే నేను వీక్లీ వన్స్ అయితే ఇలా వేసేస్తాను అనమాట. పువ్వులన్నీ ఒక కవర్లో పెట్టుకొని రోజు అయితే ఏంటండి, వారానికి ఒకసారి మాత్రం ఇలా ఆ పువ్వులు అన్నీ ఉంటాయి కదండి, అలా అనమాట వాటర్లో వేసేస్తాను అనమాట. మీరు కూడా అండి ఎవరు సరే పూజ చేసినా ఆ పువ్వుల నిర్మాల్యం అన్నిటిని తొక్కే చోట మాత్రం వేయొద్దండి. మీకు ఎలా వీలైతే అలా చెరువు, నది ఏంటో ఉంటాయి కదండి, ఇలా కాలువలు అలా వాటిలో వేసేయాలన్నమాట. అలా కుదరలేదంటే ఏదైనా చెట్లు ఉంటాయి కదండి, చెట్లు మొదల్లో వేయవచ్చు అనమాట. కానీ తొక్కే చోట మాత్రం వేయకూడదండి. ఇవన్నీ వర్షం నీళ్ళండి, ఇలా ఫ్లో అవుతూనే ఉంటుంది. ఇది మా తోట పక్కన ఉంటుందండి. చూసారా, ఇదంతా మంచి వాటరే అండి, కానీ మీకు అక్కడ పాచి కట్టడం వల్ల అలా కనిపిస్తుంది అనమాట. ఈ వర్షం నీళ్ళు అనమాట, ఇప్పుడు ఫ్లో అవుతూనే ఉంటాయి. నేనైతే వారానికి ఒకసారి ఇలా వాటర్లో వదిలేసానండి. చూసారా, పిండి దీపాలు అవి కూడా ఇలా వాటర్లో వేసేస్తాను అనమాట. పిండి దీపాలు పెట్టినప్పుడు అవి అనేది చిన్న చిన్న చేపలు ఉంటాయండి, అక్కడ చేపలన్నీ తినేస్తాయి అనమాట. చూసారా, ఎప్పుడైనా సరే మనం దేవుడి సామాన్ని ఇలా వాటర్లో వేసేయాలండి తొక్కని చోట. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.